అవును, ఆయన మామూలుగా ఎక్కడికో పోతాడు, ఆయన యాంటీ సోషల్ యాక్టివిటీస్కి పోతాడు తహసీల్దారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు, మీరు నాతో పాటు రమ్మంటే మీరు ఎక్కడికి పంపించారో, ఆయన దేనికి వెళ్ళాడో?
అక్కడికి అక్కడికి పంపించలేదు సార్. ఇంట్లో కూడా ఇంట్లో కూడా పంపించలేదు సార్. బయట కాకుండా.
ఒరే మీరు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అసలు పోలీసు అని అడుగుతున్నాం మేము. పోలీసు వెళ్ళాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఎప్పుడైనా ఒకదానికి మీరు ప్రొసీజర్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు? ఫలానా సెక్షన్ ప్రకారం చేస్తున్నారనే కదా ఇవ్వాలా. అందుకని చెప్పి ఏం చేశామంటే ఎవరైతే అతను తోటపోయారో వీఆర్ఓ వాళ్ళందరి మీద మీరు యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి దీని మీద ఎఫ్ఐఆర్ కట్టండి. ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత మీరు ఒకవేళ ఎఫ్ఐఆర్ కట్టిన దీని మీద కానీ లేకపోతే మళ్ళీ మామూలుగా మేము ప్రైవేట్ కేసుకు వెళ్ళాల్సి వస్తుంది. We will force to go to private case. ఈరోజు ఒక దళితుడైనటువంటి పెంచులైనటువంటి వ్యక్తి నన్ను మూడు లక్షల రూపాయలు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ అడిగాడు అని అంటే కలెక్టరు ఎస్పీ కనుక నిజంగా నిజాయితీ పరులు అయితే వాళ్ళు వెంటనే సోమిరెడ్డి ఇంటి మీద దాడి చేయించి ఎవడెవడి దగ్గర ఎంతెంత డబ్బులు కలెక్ట్ చేశాడు, ఎవడెవడి దగ్గర ఎంతెంత డబ్బులు ఇంట్లో పెట్టుకొని ఉన్నాడు, ఆ లెక్క పక్క ఏముందనేటువంటిది పరిశీలిస్తే వాస్తవాలు బయటపడి ఉండే తప్ప అక్రమార్కుల్ని, అవినీతి పరులు, సోమిరెడ్డి లాంటి వ్యక్తులను వదిలిపెట్టి ఎవరైతే నిజంగా సోదా చేయడానికి అర్హులో సోమిరెడ్డి లాంటి వ్యక్తులను వదిలిపెట్టి, దోచుకుంటున్నటువంటి వ్యక్తులను వదిలిపెట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని లక్ష్యంగా ఈరోజు చేశారు. అందుకనే తప్పనిసరిగా ఈరోజు కేసుకొచ్చి చెప్పాం. పాపం నిన్ననే ఏదో రాశాడు ఆయన సాహసయాత్రల గురించి. నాకు అనుమానం వస్తుంది ఆయన సాహసయాత్ర అంటే. ఎందుకంటే కిరాయి కోటిగాడి సినిమాలో అల్లు రామలింగయ్య చెప్తుంటాడు కత్తి కాదులు కత్తి కాదులు అని, కత్తి కత్తి అని. అట్ట పాపం నిన్నటి నుంచి ఆయన కత్తి కాదులు చెప్పలేక, ఆయన కత్తి కాదులు వినలేక, పేపర్లో చూడలేక చచ్చిపోతున్నాం మేము. నాకుండేటువంటి అనుమానం ఆయన చెప్పినటువంటి దాని ప్రకారం నన్ను జాగ్రత్తగా తీసుకెళ్ళడానికి తుమ్మల నాగేశ్వరరావు గారు సెక్యూరిటీ ఇచ్చి పంపించాడు అన్నాడు. అంటే ఇక్కడ అక్రమంగా సంపాదించినటువంటి డబ్బు బ్యాగులను తరలించడానికి నీకు సెక్యూరిటీ అవసరమైతే ఏమన్నా తుమ్మల నాగేశ్వరరావు గారిని అడిగితే ఆయన ఏమన్నా నీకు సెక్యూరిటీ ఇచ్చి పంపించాడు అనేటువంటి దాని మీద స్పష్టత రావాల్సినట్టు ఉంటుంది. దాని మీద విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏమీ లేకుండా అన్నీ వదిలేసి కక్ష సాధింపులకు పాల్పడితే నీలాంటి కక్ష సాధింపులకి, నీలాంటి ఉడత బెదిరింపులకి భయపడేటువంటి పిరికివాడు అనుకున్నావేమో, సోమిరెడ్డిలాగా ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికివాళ్ళం కాదు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఎవరైతే ఈరోజు అకారణంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఈ మలిశెట్టి సారంగపాణి అనేటువంటి తహసీల్దార్ గారు ఉన్నాడో ఆయనకి ఏం అధికారం ఉంటే ఇచ్చారనేటువంటి దాని మీద వెంటనే పోలీస్ కేసు నమోదు చేసి దాని మీద చర్యలు చేపట్టవలసిందిగా ఈరోజు మేము అందరం సంఘీభావం ప్రకటించాం. గోపాలరెడ్డి గారితో పాటు. గోపాలరెడ్డి గారు పెద్ద ఆయన, మా తండ్రితో సమానమైనటువంటి వ్యక్తి. ఆయన మీద జరగడం మా అందరికీ కూడా బాధగా ఉంది. అందుకనే ఆయన జరిగినటువంటి ఈ అన్యాయాన్ని ఇన్ని రోజులు భరిస్తూ వచ్చాం. సరే ఏదో సర్దుకుందాం చూద్దామని, ఇది మితిమీరి పరాకాష్ఠకు చేరుకునింది కాబట్టి ఈరోజు దాని మీద వచ్చాం. ఖచ్చితంగా ఎవరైతే తహసీల్దార్ మలిశెట్టి సారంగపాణి ఆదేశాలతో విఆర్ఓ పేరాయి మీద, విఆర్ఓ మాలకొండ మీద, డిప్యూటీ తహసీల్దార్ గణేష్ మీద, అదేవిధంగా వాళ్ళకి ఇవ్వకూడనటువంటి బందోబస్తు. ఎవడంటే వాడు అడిగితే పోలీసు బందోబస్తు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆయన అసాంఘిక కార్యకలాపాలకు నేను వెళ్తున్నానని తహసీల్దార్ అడిగితే దానికి పోలీసు బందోబస్తు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. పోలీసు బందోబస్తు ఇచ్చేటప్పుడు ఏ కార్యక్రమానికి ఆయన అడుగుతున్నాడు, అది చట్టరీత్యా పోలీసులు బందోబస్తు ఇవ్వడానికి అర్హత కలిగి ఉందా లేదా, ఇవ్వడానికి అవకాశం ఉందా లేదా అనేటువంటిది పరిశీలించకుండా మీ ఇష్ట ప్రకారం మీరు బందోబస్తులు ఇచ్చి మేము ఇళ్ల మీదకు పోలీసుల్ని రెవెన్యూ అధికారులపై మా విచ్చలవిడిగా ప్రవర్తిస్తామంటే విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి అధికారం ఈరోజు మీ దగ్గర ఉండొచ్చు, కాబట్టి అధికారం ఉందని మీరు విర్రవేగొచ్చు. నేను ఒకటే విషయం చెప్తున్నా, దీని మీద మీరు ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తారా? లేని పక్షంలో ఖచ్చితంగా దీని మీద ప్రైవేట్ కేసు వేస్తాం. ఇక్కడ nellore కోర్టులో వేస్తాం, అదేవిధంగా హైకోర్టులో వేస్తాం. ఎవరికి అధికారం శాశ్వతం కాదు. కాబట్టి ఎవరైతే ఇటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడ్డారో రేపు మీరు అనుకోవచ్చు, ఓ రెండేళ్లలోనో మూడేళ్లలోనో నేను రిటైర్డ్ అయిపోతాను కదా, ఆ తర్వాత నన్ను చేసేది ఏముందని అనుకుంటున్నారేమో. మీ మీద ప్రైవేట్ కేసు నమోదు చేస్తే మీరు బతుకున్నంతకాలం, మీ జీవితకాలం ఆ కేసు మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఉద్యోగం నుంచి పదవీ విరమణ బాధ్యతలు అయిపోయినా సరే, బాధ్యతల నుంచి మీరు తప్పుకున్నా సరే, పదవీ విరమణ చేపట్టినా సరే, ఖచ్చితంగా ఈ కేసులో ఈరోజు సంబంధించినటువంటి గోపాలరెడ్డి గారి కేసులో వెళ్ళినటువంటి పోలీస్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, ఎస్ఐ గారు, తహసీల్దార్ గారితో సహా ఖచ్చితంగా అందరి మీద చర్యలు ఉంటాయి. కాబట్టి మీరు కనుక ఈ కేసును నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేయని పక్షంలో నేను చేస్తానని అనుకోవడంలా. ఎవరైతే ఈరోజు ఏదో చెప్పినట్టుగా కంచె చేను మేసినటువంటి సందంగా ఎవరైతే రక్షించాల్సినటువంటి అధికారులు ఉన్నారో పోలీసు అధికారులు, వాళ్లే దుందుడు చర్యలకు పాల్పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దీనిని వాళ్ళ ఎఫ్ఐఆర్గా వాళ్ళ మీద వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టుకుంటారని అనుకోవడంలే. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కట్టిస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. కాబట్టి దీని మీద ప్రైవేట్ కేసు వేయడానికి ఇప్పటికే అడ్వకేట్లతో మాట్లాడడం. మా
శుభమస్తు షాపింగ్ మాల్లో ఛాలెంజ్ సేల్. ఆశ్చర్యపరిచే ఆషాఢం, ఆనందపరిచే శ్రావణం, అబ్బురపరిచే కలెక్షన్స్, అవాక్కయ్యే discounts. One plus one thirty lines pure chiffon saris ఐదు వందలు, మూడు వేల ఐదు వందల రూపాయల బెనారస్ వీవింగ్ లెహంగా వెయ్యి నలభై తొమ్మిది, రెండు కాదు మూడు బ్యాంగిల్స్ కంచి టిష్యూ శారీస్ ఐదు వేలు, మూడు ఇంపోర్టెడ్ షర్ట్స్ వెయ్యి రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై buy two get two, buy two get one, buy one twenty percent thirty percent special offers. Suitings and shirtings pi thirty percent discount. నాలుగు బాయ్స్ బ్రాండెడ్ ప్యాంట్స్ వెయ్యి రూపాయలు, ఆరు గర్ల్స్ ఫ్యాషన్ టీ షర్ట్స్ ఐదు వందలు, మూడు double cot bed sheets with pillow covers వెయ్యి రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.